గత కొన్ని రోజుల నుంచి పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతుంది. పాకిస్తాన్ ఎటువంటి కారణం లేకుండా ఆఫ్ఘనిస్తాన్ రాజధాని అయిన కాబూల్ పైన ఎయిర్ స్ట్రైక్ చేసింది. వీళ్ళు అనేక సంవత్సరాల నుంచి ఉగ్రవాదుల్ని అంతం చేస్తున్నామనే కారణంతో ఆఫ్ఘనిస్తాన్పై దాడులు చేస్తున్నారు. ఇన్ని రోజులు తాలిబన్లు సైలెంట్గా ఉన్నారు. కానీ ఇప్పుడు తాలిబన్లు పాకిస్తాన్కు గట్టి ఆన్సర్ ఇచ్చారు. ఎలా అంటే, ఆఫ్ఘనిస్తాన్లో ఈ తాలిబన్లు పాకిస్తాన్ బోర్డర్లో ఉన్న పాక్ సైనికులపై దాడి చేసి సుమారు వంద మందిని అంతం చేశారు. అంతేకాదు, ఈ పాక్ సైనికుల బట్టలు విప్పి రోడ్లపై లాక్కెళ్లారు. ఈ పాకిస్తానీ యూనిఫామ్స్ను నగర వీధుల్లో ఊరేగించారు. ఈ విజువల్స్ బయటికి రావడంతో పాకిస్తాన్ పరువు పోయింది. అసలు ఉంటేగా అంటారా? దీంతో సీజ్ ఫైర్ కోసం పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మిలిటరీ అయిన తాలిబాన్లు అడిగింది. పాకిస్తాన్ రిక్వెస్ట్ చేయడంతో ఖాతర్ దేశం మీడియేషన్తో ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య అక్టోబర్ పదిహేనున సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి రెండు రోజుల వరకు, అంటే నలభై ఎనిమిది గంటల వరకు సీజ్ ఫైర్ ప్రకటించారు. సీజ్ ఫైర్ అంటే ఈ టైం పీరియడ్లో ఎవరు ఎవరిపై యుద్ధం చేయకూడదు. కానీ పాకిస్తాన్ ఆర్మీ దీన్ని ఉల్లంఘించింది. నలభై ఎనిమిది గంటల ఎండ్ కాకముందే తమ ఎయిర్ ఫోర్స్తో మళ్లీ ఆఫ్ఘనిస్తాన్పై భారీగా దాడి చేసింది. తాలిబాన్ చేతుల్లో పాక్ ఆర్మీ ఘోరంగా ఓడిపోవడం పాకిస్తాన్ తట్టుకోలేకపోయింది. ఇలాంటి విజువల్ సోషల్ మీడియాలో వరల్డ్ వైడ్గా వైరల్ అవడంతో పాకిస్తాన్ పరువు పోయింది. అందుకే సీజ్ ఫైర్ను బ్రేక్ చేసి దాడి చేశారు. అయితే ఈసారి వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్లో సాధారణ ప్రజల్ని, క్రికెటర్స్ను టార్గెట్ చేశారు. ఆఫ్ఘనిస్తాన్కి బోర్డర్ ఏరియాలో పక్తిక్ అనే ఒక డిస్టిక్ ఉంది. ఈ ప్రాంతంలో ఒక క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది. ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డు తరపున ఆడే కొంతమంది ప్లేయర్స్ కూడా ఉన్నారు. నిన్న సాయంత్రం ఏడు గంటల సమయంలో పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ ఈ క్రికెట్ గ్రౌండ్ని టార్గెట్ చేసి ఎయిర్ స్ట్రైక్ చేసింది. ఈ దాడిలో పదిహేడు మంది మరణించారు. దాదాపు ఇరవై మందికి తీవ్ర గాయాలయ్యాయి. అలాగే ఈ దాడిలో ముగ్గురు యంగ్ క్రికెటర్స్ కూడా ప్రాణాలు కోల్పోయారు. అసలు ఈ పాకిస్తాన్ వాళ్ళు ఈ క్రికెట్ స్టేడియంని ఎందుకు టార్గెట్ చేశారు? నిన్న పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ ఖవాజా అలీ ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. అదేంటంటే, ఆఫ్ఘనిస్తాన్ని ఇండియా కంట్రోల్ చేస్తుందని ఇండియా చెప్పడం వల్లే ఆఫ్ఘనిస్తాన్ తమపై దాడి చేస్తున్నారని. ఈ స్టేట్మెంట్ పాస్ చేసిన కొన్ని గంటల్లోనే ఆఫ్ఘనిస్తాన్లోని చిన్న క్రికెట్ స్టేడియంలో ఎయిర్ స్ట్రైక్ జరిగింది. వీళ్ళు క్రికెట్ స్టేడియంని పర్టికులర్గా ఎందుకు టార్గెట్ చేశారంటే, మన ఇండియా ఆఫ్ఘనిస్తాన్ని మేజర్గా క్రికెట్ విషయంలో హెల్ప్ చేస్తుంది. ఆఫ్ఘనిస్తాన్ మొత్తం నేషనల్ క్రికెట్ ట్రైనింగ్ని ఫండింగ్ చేస్తుంది ఇండియా. ఈవెన్ మన ఇండియాలో మొత్తం ట్రైనింగ్ కూడా ఇస్తున్నాం. అందుకే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ను టార్గెట్ చేస్తే ఆ మెసేజ్ ఇండియా వరకు వెళ్తుందని ఒక చిన్న గ్రామంలో జరుగుతున్న ఫ్రెండ్లీ మ్యాచ్ని దాడి చేసి పదిహేడు మందిని చంపేశారు.
తమతో కాకుండా తాలిబన్లు ఇండియా వాళ్ళతో క్లోజ్ అవ్వడంతో పాకిస్తాన్ ఈ దాడి చేసింది. వాస్తవానికి ఆఫ్ఘనిస్తాన్ అమెరికా కంట్రోల్లో ఉన్నప్పుడు అమెరికన్ ఆర్మీ ఈ తాలిబన్లపై దాడులు చేస్తున్నప్పుడు ఈ తాలిబన్లకు సపోర్ట్ ఇచ్చింది పాకిస్తానే. అయితే అమెరికన్ ఆర్మీ ఆ దేశం వదిలి వెళ్ళిపోయిన తర్వాత, అంటే తాలిబన్లు పవర్లోకి వచ్చిన తర్వాత పాకిస్తాన్ ఏమనుకుందంటే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ రెండు ఫ్రెండ్లీగా ఉంటాయని, ఈ తాలిబన్లు వాళ్ళకే సపోర్ట్ చేస్తారని అనుకున్నారు. కానీ తాలిబన్లుకి భారతదేశం ఏ విధంగా చెడు చేయాలని చూడలేదు. మనం వాళ్ళకి అనేక రకాలుగా హెల్ప్ చేశాం. ఆ దేశంలో ప్రజలకు తినటానికి తిండి లేకపోతే ఆహారం పంపాం. ఆ దేశ క్రికెట్కి ఫండింగ్ ఇస్తున్నాం. అలాగే ఆ దేశ అభివృద్ధికి చాలా కాంట్రిబ్యూట్ చేశాం. ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేసే పెద్ద డ్యామ్స్ను కట్టాం. అతిపెద్ద ఇందిరాగాంధీ హాస్పిటల్ను కూడా కట్టాం. ఇవన్నీ చూసిన తాలిబన్లు వాళ్ళకి పాకిస్తాన్తో కంటే ఇండియాతోనే ఎక్కువ స్నేహపూర్వకంగా ఉంటున్నారు. అయితే తాలిబన్లు ట్రైన్డ్ మిలిటరీ కాదు, వాళ్ళు కరుడు కట్టిన ఉగ్రవాదులు. ఎందుకంటే వీళ్ళు ప్రపంచంలోనే మోస్ట్ పవర్ఫుల్ ఆర్మీ అయిన అమెరికన్ ఆర్మీతో పోరాడిన వాళ్ళు. కానీ తాలిబన్ల దగ్గర అడ్వాన్స్డ్ ఆయుధాలు లేవు. అంటే వీళ్ళ దగ్గర ఫైటర్ జెట్స్ కానీ మిసైల్ డిఫెన్స్ జెట్స్ కానీ లేవు. ఈ విషయాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని పాకిస్తాన్ తమ ఫైటర్ జెట్స్తో ఆఫ్ఘనిస్తాన్కు వెళ్లి అక్కడ అనేక ప్రాంతాలపైన అకారణంగా దాడి చేసి చాలా మందిని చంపారు. ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డు ఫ్యూచర్లో పాకిస్తాన్తో జరగబోయే మ్యాచెస్ అన్ని బైకాట్ చేశారు. ఇంకా ఇప్పుడు తాలిబన్లు పూర్తిగా పాకిస్తాన్ను నమ్మే అవకాశమే లేదు. తాలిబన్లు ఆల్రెడీ పాకిస్తాన్ బోర్డర్లో ఉన్న కేపీకే ప్రాంతాన్ని ఆక్యుపై చేసుకుంటూ వెళ్తున్నారు. తాలిబన్లకు దేశాన్ని పరిపాలించడం సరిగ్గా రాకపోవచ్చు, కానీ వీళ్లకు యుద్ధం చేయటం బాగా తెలుసు. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళు ఇదే చేస్తున్నారు కాబట్టి. అసలే అమెరికన్ ఆర్మీ వదిలి వెళ్ళిపోయినప్పటి నుండి వీళ్ళు ఖాళీగా ఉంటున్నారు. ఇంకా ఇప్పుడు పాకిస్తాన్ దొరికింది, ఇంకా ఏం చేస్తారో ముందు చూడాలి.